పాడా.
సిటీ ఫోన్
చిట్టి బోన్
చల్కే ఘాతో खाता भूता भूनी को नेका हंत में के हाथ ने बोलेगा ने
వా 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 వా
వా వా వా వా వా.
सिटी आप बेचा तो साइकिल
हम्म ऐसे हाँ.
తీసుకోను.
She's most beautiful girl in planet.
हाँ
Yes, okay. ప్రపంచంలో ఉన్న అందమైన అమ్మాయి తను.
అమ్మాయికి అందంగా నేను చెప్పిన అర్థం తెలుసా?
చెప్పు.
నేను అమ్మాయికి అందం చెప్పలేని అర్థం తీసుకున్న అమ్మాయికి నాకు తెలుసుకోలేని అవసరం లేదు.
లేదు, ఓకే రైట్.
నేను చెప్పిన నువ్వు చెప్పిన పని చేస్తా, చేయకపోతే ఫలాని కారికి హార్ట్ హోతా కట్టిస్తు.
అది
వా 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 వా.
పాట పాడు.
పాట అంటే మనకు పాట అంటే పాడతాం, దానికి అది ఉంటుంది.
తుతురు తూ పాడు.
దానికి ఉన్న ఇష్టంలా అంటే పది రూపాయలు అని నిన్ను.
మీ లవర్ పేరు ఏం పేరు? మీ లవర్ పేరు?
సారమ్మ.
రేణుక.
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 మీ లవర్ పేరు రేణుక. ఎక్కడంటది?
ఇక్కడనే ఉంటుంది, దగ్గర ఉంటుంది.
దగ్గర ఉంటుందా?
దగ్గర ఉంటుంది.
ఫోన్ మాట్లాడతావా? అప్పుడప్పుడు పోతావా? Very good. వాళ్ళు ఏంటి వాళ్ళు? వాళ్ళు
గొల్లులు.
గంబిక.
గంబిక్కి వాళ్ళ?
గంబిక
బాగుంది ఇక్కడ పేరు, ఈ పేరు బాగుంది. ఇంకా మరి ఏం సంగతి?
సంగతి అంటే
ఇప్పుడు ఎక్కడ మీ లవర్ వాళ్ళు ఎక్కడ?
మరలేనే జనగాం.
జనగామా?
అరే మా జనగామే
వీడు వీళ్ళు జనగాం అంటే వీడు కూడా అప్పుడప్పుడు పోతాడు మనోడు,
అన్న
మీ అక్కది
నీకు ఏమైనా కావాలంటే చెప్తాడు.
చెప్తా జనగామ.
చెప్పు, ఎక్కడ జనగాంలో ఎక్కడ వీడు చెప్పు.
మీ అక్క కురుకుడు తిన్నాం నిజమా? మీ అక్క కురుకుడు తిన్నాం కురుకుడు.
జనం ఎక్కడ ఉందా అని చెప్పాలా?
చెప్పు. కలెక్టర్ ఆఫీసరా?
పార్టీకి హోతి
ఇది రైల్వే స్టేషన్ కింద.
మనం చెప్పే వాళ్ళకి
వీని తెలియదా? ఓకే ఓకే, చెప్పు చెప్పు చెప్పు.
కిదా హాని క్యో నో బోలగా
ఆన్రా
నే బోలగా హాతివన్ సో కాదు.
బోల్డో. ఓకే
వా వా.
ఓకే, అక్కడ ఉందా?
ఓ మాలు మాలు.
అరే కాదు కదే కదే, అటు హైదరాబాద్ రూట్ ఉంటుంది కదా అది.
అదే హైదరాబాద్ రోడ్డుకు ఉంటుంది, సిద్దిపేట రోడ్డుకు ఉంటుంది.
సిద్దిపేట కూడా అన్ని రూట్ల కూడా ఉంటుంది అది.
సిద్ధపోటు నేను చెప్పింటా, సిద్ధ రోడ్ రాదు అది.
చెప్పు. వరంగల్ రోడ్డు.
సిద్ధమ్మ వనగల
అర్రే ఆ, కలెక్టర్ ఆఫీస్లో అటు అటు గుండెల రోడ్డు ఒకటి ఉంటుంది.
నువ్వు కలెక్టర్ ఆఫీసర్ గదే.
కరెక్ట్, గుండెల రోడ్డు.
గదే తెలుసు తెలుసు.
అదే అదే అక్కన అక్కన అక్కన
అక్కడనే మాస్టర్, అక్కడనే.
అక్కన అక్కడ అటు సీదా పోతే ఒకటి గుండెల రోడ్డు ఉంటుంది.
అదే సిసి రోడ్ నిన్న పడ్డది కొత్తది అన్న, కొత్త సిసి రోడ్ నిన్న పడ్డది అక్కడ, మొన్ననే వచ్చింది.
అదే అదే ఆడికి ఎక్కారా.
అయితే ఎందుకు వచ్చినావు మరి నువ్వు?
నేను అక్కడ చదువుకుంటా జనగాంలో, జనగాంలో చదువుకుంటా.
జన
నేను వాడి నేను వాడిని చెప్పిన ఇట్లా ఇట్లా క్రిస్మస్ హాలిడే అంటే వచ్చిపోరా అంటే వచ్చిపోయిండు, వచ్చినాడు అట్లా. మరి Phone number
Good night.
బాగా
ఫోన్ నెంబర్ మీ లవర్ ఫోన్ నెంబర్ ఇట్లా ఉంటే మరి మనోడు హ్యాండిల్ చేస్తాడు.
ఇంకా
వీడియో కాల్ డైరెక్ట్ వీళ్ళ వీళ్ళ ప్రిన్సిపాల్ నెంబర్కు నెంబర్ ఇస్తాడు.
ఎస్ అంతే.
అప్పుడప్పుడు వీడియో వీడియో కాల్ మాట్లాడు.
అవును
ఏమంటావు?
ఓకే లైక్ గిట్లా.
రైట్, అడే thank you.